స్టాక్ చూస్తారు కదా, చాలా ఉంది, ఫ్రెష్ స్టాక్ అన్నమాట. అయితే స్టార్టింగ్ 295 రూపీస్ దగ్గర నుంచి వెస్టర్న్ లో మీకు ఎలాంటి టైప్ లో కావాలి అంటే ఆ వెరైటీ అంతా ఇవాళ మనం చూడబోతున్నాము. Hi viewers, welcome back to Lavanya randoms. ఇవాళ నేను వచ్చేసాను Khushi the saree fashion store. So మనం ఏంటంటే ఎప్పుడు కూడా ఇక్కడ ఎథనిక్ స్టైల్స్ లో కొన్ని 3 పీస్ సెట్స్ కానీ 2 పీస్ కొంచెం కైండ్ ఆఫ్ ఎథనిక్ లో చేస్తూ ఉంటాము. బట్ ఈ వీడియో అయితే కంప్లీట్ గా వెస్టర్న్ అండి. స్టాక్ చూస్తారు కదా, చాలా ఉంది, ఫ్రెష్ స్టాక్ అనమాట. యాక్చువల్లీ నిన్న నైటే వచ్చిందంట స్టాక్. సో మన దానిలో పెట్టేస్తున్నారు. దీంట్లో ఏంటంటే స్టార్టింగ్ 295 రూపీస్ దగ్గర నుంచి టీ షర్ట్స్ ఉన్నాయి. అండ్ అక్కడి నుంచి మనకి రేంజెస్ పెరుగుతూ ఉంటాయి. దీంట్లో మోడల్స్ అయితే టీ షర్ట్స్ ఉంటుంది, జంప్ సూట్స్ లాగా, ఫ్రాక్స్ లాగా, నీ లెంత్ కానీ ఫుల్ లెంత్ కానీ కోట్ మోడల్స్. సో వెస్టర్న్ లో మీకు ఎలాంటి టైప్ లో కావాలి అంటే ఆ వెరైటీ అంతా ఇవాళ మనం చూడబోతున్నాము Khushi నుండి. సో మీరు షాప్కి వచ్చి తీసుకోవచ్చు, లేదా ఆన్లైన్ అయినా పర్చేస్ చేసుకోవచ్చు. ఈ వీడియో మొత్తం వెస్టర్న్ అండి. మీకు కుర్తీ సెట్స్ అలా అయితే ఏం చూపించట్లేదు. మీకు అలా కావాలన్నా కూడా షాప్లో ఉంటాయి, లేదా మీరు వాట్సాప్లో ఎంక్వైరీ కుర్తీ సెట్స్ కావాలని పెట్టినా కూడా దానికి సంబంధించి పెట్టేస్తారు. బట్ ఈ వీడియో కంప్లీట్గా వెస్టర్న్లో అనమాట. ఆఫీసెస్కి కానీ కాలేజెస్కి కానీ టీన్స్ దగ్గర నుంచి అందరికీ యూజ్ అయ్యేలాగా ఉంటాయి. సో స్కిప్ చేయకుండా చూడండి వీడియోని. సో స్టార్టింగ్ విత్ అన్ని టీ షర్ట్స్ ఇవి. రెగ్యులర్గా మీరు జీన్స్ లేదా ప్లాజోస్ అలా వేసుకోవచ్చు, లెగిన్స్ మీదకైనా సరే. ఇవి ప్రైసింగ్ ఓన్లీ 295 రూపీస్. ఇలా మనకి కైండ్ ఆఫ్ ఇలా ప్రింటింగ్ తో వస్తుంది, టై అండ్ డై అంటాం కదా, ఆ ప్యాటర్న్ లో ఉంటుంది. వీటిలో సైజ్ వచ్చేసరికి ఎల్ నుంచి XXL వరకు ఉంటాయి. వీటిలో డిఫరెంట్ డిఫరెంట్ ప్రింట్స్ ఉన్నాయి. మీకు కావాల్సింది స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్లో షేర్ చేసేయండి. ఆన్లైన్ నెంబర్ అయితే మీకు స్క్రీన్ మీద ఇస్తాను, ఆ నెంబర్కి మీకు కావాల్సింది ఆర్డర్ చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా T shirts just 295 rupees, shipping extra ఉంటుంది. సో ఇది వచ్చేసరికి మనకి ఇన్నర్, ఇది వచ్చేసి జంప్ సూట్ మోడల్లో ఉంటుందండి. సో ఇది ఫ్రాక్ అండ్ అలాగే ఇది inner T shirt polka dots మోడల్లో వచ్చింది, చాలా బాగుంటుంది. ఇది అగైన్ మనం 10-11 ఇయర్స్ పిల్లల దగ్గర నుంచి కూడా యూస్ చేసుకోవచ్చు. ఓన్లీ ఇది సైజెస్ వచ్చేసరికి ఎల్ వాళ్ళకి మాత్రమే ఉందండి. ప్రైస్ ఓన్లీ 995 రూపీస్. దీంట్లో కలర్స్ ఉన్నాయి. ఇది మనం ఓపెన్ చేసింది గ్రే షేడ్. దీంట్లో వచ్చేసి ఇంకా గ్రీన్, ఇది pista green, blue and maroon. Total 4 shades ఉన్నాయి. ప్రతిదానికి ఇన్నర్ వస్తుంది ఇలాగా. ఇది వచ్చేసి క్రాప్ టాప్ అండి, LXL వాళ్ళు. ప్రైస్ వచ్చేసరికి మనకి ఇది 5095 సారీ. ఇది ఏంటంటే క్రాప్ టాప్ అనమాట. ఇక్కడ నడుము దగ్గర స్ట్రెచ్ ఉంటుంది బ్యాక్ సైడ్, అండ్ హ్యాండ్స్ కూడా కొంచెం లూజ్ లూజ్ ఇప్పుడు వేస్తున్నారు కదా ప్లాజోస్ మీదకి, అలాగా కొంచెం లూజ్ వస్తుంది. ప్యాటర్న్ అనేది చాలా ట్రెండీగా ఉంటుంది. ఇది టాప్ అండ్ అలాగే ఇది బాటమ్, 2 పీస్ కార్డ్ సెట్ లాగా.
దాంట్లోనే కలర్స్ అండి. ఇదిగోండి, దీనికి ప్లెయిన్ బాటమ్ వచ్చేస్తుంది అండ్ ఇది షర్ట్. మీకు ఏదైనా కొంచెం ప్యాటర్న్ మాకు అర్థం కాలేదన్నా కూడా వాట్సాప్లో రీచ్ అయితే మీకు వెంటనే షేర్ చేస్తారు. ఇది గ్రే ఆర్ బ్లాక్ ప్యాటర్న్, ఇది బ్లూ. టోటల్ దీంట్లో వచ్చేసరికి 3 షేడ్స్ ఉన్నాయి. 1095లోనే ఆఫీసర్స్కి అయితే బెస్ట్ ఆప్షన్స్ అండి ఇవి. కొంచెం అఫీషియల్గా మీటింగ్స్కి కానీ స్టైలిష్గా కనిపించాలి అంటే బెస్ట్ బెస్ట్ ఆప్షన్స్. ఇది క్రష్డ్లో వచ్చింది, చాలా బాగుంది ఇదైతే. వైట్ మీద ఎంబ్రాయిడరీ వన్ సైడ్ మరూన్ కలర్లో ఇచ్చారు. హ్యాండ్కి కూడా అది కొంచెం వచ్చేస్తుంది. చాలా చాలా బాగుంది. ఓన్లీ 1095 రూపీస్లో. ఇది టాప్ అండి అండ్ ఇది బాటమ్. బాటమ్ కూడా మనకి వన్ సైడ్ స్ట్రెచ్ ఉంటుంది, వన్ సైడ్ ప్లెయిన్ వస్తుంది అనమాట. కైండ్ ఆఫ్ ప్లాజో సెట్ ఇది, ఇలా ఉంటుంది సెట్. దీంట్లోనే మనకు కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ వచ్చాయి. ఇంకా 1195 రూపీస్లో కొంచెం లాంగ్ లెంత్ టాప్ వస్తుంది ఇది. బాటమ్ ఏమో same self, just 1195 rupees price. ఇలా 995లో kind of co-ord set, palazzo set L size వాళ్ళకి. ఇది టాప్ అండ్ ఇది వచ్చేసరికి బాటమ్ అండి. మనం మల్టీ యూస్ చేసుకోవచ్చు ఈ బాటమ్ని, వేరే టీ షర్ట్స్కి కూడా పైరప్ చేసుకోవచ్చు. సో ఇదే ప్యాటర్న్లో ఇవన్నీ కలర్స్. ఇది one more colour, bottom and అలాగే టాప్. ప్రైస్ ఓన్లీ 995 రూపీస్. ఇది ఎల్ సైజ్ వాళ్ళకి. XL to XXL అండి. వావ్, ఇదైతే చాలా బాగుంది. బాయ్స్కి కాదు, ఇది గర్ల్స్కి మాత్రమే. ప్లాజో ప్యాంట్, కొంచెం లూజ్ ప్యాంట్. చెప్పాలంటే కైండ్ ఆఫ్ 2000 అంటే 10 years back, 15 years back ఈ ప్యాంట్ ట్రై చేసేవాళ్ళు. ఇప్పుడు మళ్ళీ వస్తున్నాయి అనమాట ఇవి. లూజ్ ప్యాంట్ వస్తుంది అండ్ ఇది సేమ్ టాప్, ఇలాగా కార్డ్ సెట్ లాగానే ఉంటుంది, జీన్స్ మోడల్ అనమాట. ప్రైసింగ్ వచ్చేసి ఇది ఓన్లీ 1095 రూపీస్, XXL వరకు ఉన్న ఎల్ నుండి. దీంట్లో ఇది ఒక కలర్ అండ్ ఇది ఇంకో కలర్ అండి. 2 షేడ్స్ ఉన్నాయి. Complete new pattern, new variety. ఇప్పుడు అందరు కూడా ఎక్కువ ఎయిర్పోర్ట్స్కి కానివ్వండి, సెలబ్రిటీస్ ఇవే వేసుకుని వెళ్తూ ఉంటారు. సో ఆ మోడల్స్ అన్ని మీరు ఇక్కడ వాళ్ళు చూడగలుగుతున్నారు. ఇది వచ్చేసి ఇది ఇన్నర్ అండి. ఇన్నర్ ఇలా వస్తుంది మనకి, ఇది ఇన్నర్. అండ్ దీనికి వచ్చేసరికి జాకెట్ ఇచ్చారు, జాకెట్, కోట్ అండ్ ఇది వచ్చేసరికి బాటమ్. 3 పీస్ కాన్సెప్ట్లో కంప్లీట్ ట్రెండీగా ఉంటుంది ఇదైతే వేసుకుంటే. ప్యూర్లీ జార్జెట్ ఫ్యాబ్రిక్లో ఇలా వస్తుంది 3 పీస్. ప్రైస్ వచ్చేసి ఓన్లీ మనకి ఇది 1195 రూపీస్ అండి. సో అదే స్టైల్లో ఇది one more same design actually, but మొత్తం ప్రింటింగ్ మారిపోయింది, బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్.
1095 రూపీస్లో ఇది వచ్చేసి long length maxi frock. Maxi ఇది చాలా లాంగ్ లెంత్ ఉంది. జిప్ అండి, ఒకసారి చూడండి. జిప్ వచ్చేసి ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది మనకి జిప్, ఇక్కడ వరకు ఫుల్ లెంత్ జిప్ ఇచ్చారు. కంప్లీట్ స్ట్రెచ్ ఉంది ఫ్యాబ్రిక్ లో. ఎల్ ఎక్స్ఎల్ వాళ్ళకి ట్రై చేయొచ్చండి. ఎల్ఏ కాదు, ఎం వాళ్ళు కూడా వెస్టర్న్ కాబట్టి ఒక సైజ్ తక్కువ తీసుకున్న, అంటే బిఫోర్ సైజ్ వాళ్ళకైనా వచ్చేస్తుంది, నో ప్రాబ్లం. ఎంత స్ట్రెచ్ ఉంది అసలు ఫ్యాబ్రిక్ లో. అండ్ ఇది ప్రైసింగ్ వచ్చేసరికి 1195 రూపీస్, ఎల్ ఎక్స్ఎల్ వాళ్ళకి మాత్రమే. దాంట్లోనే ఇది వన్ మోర్ కలర్, మంచిగా స్ట్రైప్స్ వచ్చేసాయి ఫ్యాబ్రిక్ అంతా కూడా. అండ్ ఇది వచ్చేసి అగైన్ కొంచెం టాప్ ఇలా వస్తుందండి. 3XL వాళ్ళ వరకు కూడా వస్తుంది. జీన్స్ are leggings మీద కూడా వేసేసుకోవచ్చు సింపుల్ గా. ప్రైసింగ్ ఓన్లీ 445 రూపీస్, చాలా తక్కువ. దాంట్లో కలర్ ఇది ఇంకొకటి లీఫీ నెక్ ఇచ్చారు, మీరు నెక్ కూడా అబ్జర్వ్ చేసుకోవచ్చు. ఓన్లీ 445. ఇది వచ్చేసి స్పెషల్ గా 4XL వాళ్ళకి కూడా వచ్చేలాగా తీసుకున్నారు. ఇది వచ్చేసి మ్యాక్సీ కూడా కాదండి, మనకి జార్జెట్ 3/4 లెంత్ వచ్చేటువంటి ఫ్రాక్ ఇది. కుర్తీ అని కూడా అనుకోవచ్చు. With open sleeves, back side zip ఉంటుంది. 5XL 4XL వాళ్ళకి వచ్చేస్తుంది. ఓన్లీ 995 రూపీస్. ఇది ఒకటి డిజైన్. అండ్ దాంట్లోనే ఇది వన్ మోర్ ఫాక్స్ జార్జెట్ అంటాం కదా, అంత స్మూత్ ఉంది ఫ్యాబ్రిక్. 1095లో కార్డ్ సెట్ అండి, కొంచెం డిఫరెంట్ గా వెస్టర్న్ కార్డ్ సెట్ అని చెప్పొచ్చు. నెక్ అంతా మగ్గం వర్క్ ఇచ్చేసారు with elbow sleeves, back open and ఇక్కడ స్టిచ్ వస్తుంది. టాప్ అండ్ బాటమ్ సెల్ఫ్ లో స్ట్రైట్ కట్ బాటమ్. ప్రైస్ వచ్చేసి ఓన్లీ మనకి ఇది 1095 rupees. XL and L two sizes వాళ్ళకి. దానికి ప్రింటెడ్ వచ్చింది కదా, ఇది మొత్తం ప్లెయిన్ అండి. బాటమ్ కానీ టాప్ కానీ ప్లెయిన్ వచ్చేస్తుంది. సో ప్రింటెడ్ లోనే ఇవి కలర్స్. మీకు ఏ వెరైటీ కావాలో స్క్రీన్ షాట్ పెట్టండి, క్లియర్గా ప్యాటర్న్ పెట్టండి, సైజ్ పెట్టండి, ఆర్డర్ చేసుకోండి. షాప్కి వస్తే మాత్రం ఇవన్నీ రెడీగా ఉంటాయి, బట్ కొంచెం త్వరగా రండి. మళ్ళీ మీరు వీడియో పెట్టారు తర్వాత మేము వెళ్ళాము, వెళ్ళేసరికి లేవు స్టాక్ అంటే నేను ఏం చేయలేను. Because ఆన్లైన్లో ఆర్డర్స్ వెళ్ళిపోతూ ఉంటాయి, షాప్కి వస్తూ ఉంటారు కాబట్టి ఎటు నుంచి అది స్టాక్ అంతా వెళ్ళిపోతుంది. కొంచెం ఫాస్ట్గా రెస్పాండ్ అవ్వండి. 4XL వరకు ఈ ప్యాటర్న్ అయితే అవైలబుల్గా ఉంది. ఇది కూడా ఏంటంటే నీ లెంత్ వరకు వస్తుందండి. నీ లెంత్ కుర్తీ అని చెప్పొచ్చు, western kurti with full sleeves, side డోరీస్ కూడా ఇచ్చారు. ఫ్యాబ్రిక్ అయితే సాటిన్ ఉంటుంది కదా, కంప్లీట్ సాటిన్ ఫ్లోరల్స్ ఫ్లేరీగా ఉంది. ప్రైస్ వచ్చేసి ఓన్లీ మనకి ఇది 845 రూపీస్ అండి. ఇది దీంట్లోనే ఇవి కలర్స్, 2 కలర్స్ ఉన్నాయి.
2 to 3XL వాళ్ళకి టాప్స్ ఇవి, వెస్టర్న్ టాప్స్. కొంచెం లెందీగా ఉంటాయి, కొంచెం అంటే కొంచెం 445 రూపీస్లోనే. ఇది ఒక కలర్ అండ్ ఇది ఇంకొకటి. LXL size వాళ్ళకి ఇది కూడా one more western maxi, blue and white కాంబినేషన్లో నెక్ అంతా జార్జెట్లో లేయర్స్ వైజ్ ఇచ్చారు. అండ్ ఇది ఆఫ్ షోల్డర్ కూడా వేసుకోవచ్చు, ఇలా ఇలా వేసుకోవచ్చు మనం. ప్రైసింగ్ వచ్చేసి ఇది only 1295 rupees single piece. And ఇది కూడా మనకి వచ్చేసరికి LXL సైజెస్లో అండి, ఇలా వస్తుంది. Co-ord set kind of with cap. ఇది ప్రైసింగ్ వచ్చేసరికి మనకి only 845 rupees LXL sizes, only 2 sizes వాళ్ళకి, ఎల్ సైజ్ వాళ్ళకండి. ఇదైతే చాలా చాలా బాగుంటుంది పిల్లలకి కూడాను. ఇది వచ్చేసరికి ప్రైసింగ్ ఓన్లీ 845 రూపీస్. బెల్ట్ కూడా ఇచ్చారు, ఇది మనం రిమూవ్ చేసుకోవచ్చు, లోపల టీ షర్ట్ ఉంటుంది ఈ ప్యాటర్న్లో. ఇది సింగిల్ పీస్ లాగా వేసుకుంటే చాలా ట్రెండీగా ఉంటుంది, వెరీ బడ్జెట్లో. దీంట్లో ఇది ఒక కలర్, అంటే పైన డెనిమ్ వస్తుంది, లోపల వైట్ టీ షర్ట్. దాంట్లోనే ఇది one more colour, blue and white, only 845 rupees. Wow, ఇది చూడండి ఎంత బాగుందో. షర్ట్ సేమ్ ఏదైతే షర్ట్ మీద వచ్చిందో ప్యాంట్ మీద కూడా అదే వస్తుంది. ఇది వచ్చరికి డెనిమ్ జీన్స్ అండ్ ఇది T shirt. Combo price, set price వచ్చేసి జస్ట్ 1095 రూపీస్. ఇలా ఇప్పుడు పుష్ప అనేసి ఎక్కువ ఇలాంటివి వేసుకుంటున్నారు, పుష్ప సెట్స్ అని. ఇది సెట్, ఇది ఒకటే కలర్లో ఉంది. ఇదే ప్యాటర్న్లో కొంచెం ఫ్యాబ్రిక్ వేరు ఇలా వస్తుంది ఇంకొక సెట్. ఇది ప్రైసింగ్ వచ్చేసి జస్ట్ 1095 రూపీస్. దీంట్లోనే కలర్స్ కూడా ఉన్నాయి. ఇది ఒక కలర్ అండ్ ఓకే. సో ఈ ప్యాటర్న్స్ కొంచెం మారుతాయండి అంతే. టీ షర్ట్ మీద ఆ వర్క్, ఎంబ్రాయిడరీ వర్క్ అనేది మారుతూ ఉంటుంది. ఇది ఒక కలర్, ఇది ఒకటి, సో ఇది ఒకటి. దీంట్లో చాలా ఉన్నాయి ఇవన్నీ. సో ఈ ప్యాటర్న్లోనే మనకి ఇవన్నీ ప్రతిదీ కూడా ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1095 రూపీస్. వెస్టర్న్ కార్డ్ సెట్స్లోనే వన్ మోర్ కాంబినేషన్ అండి, వన్ మోర్ డిజైన్. సో ఇదైతే చాలా బాగుంది, ఒక సైడ్ ఫ్లవర్ వచ్చేసింది. ప్రైస్ LXL సైజెస్లోనే ఇది ప్రైస్ ఓన్లీ 1095 రూపీసే. దీంట్లో కూడా కలర్స్ ఇవన్నీ వైన్, సారీ ఇది ఆనియన్ పింక్ అండి, బ్లాక్ అండ్ అలాగే గ్రీన్. చాలా బాగుంది. మెయిన్ హైలైట్ అయితే ఈ ఫ్లవరే, చాలా క్యూట్ ఉంటుంది. LXL వాళ్ళు ట్రై చేయొచ్చు. LXL వాళ్ళకి ఇది కూడాను. అసలు టాప్ చూడండి ఎంత బాగుందో, ఫెదర్స్ ఫెదర్స్ లాగా ఉంది. బ్యాక్ అండ్ ఫ్రంట్ మొత్తం క్రష్డ్ వచ్చేసింది అనమాట. లేయర్స్ లేయర్స్ వచ్చింది, చాలా నిండుగా ఉంది టాప్. దీంట్లోనే సేమ్ ఫ్యాబ్రిక్ లో బాటమ్ వచ్చేసి మనకు కొంచెం లూజ్ బాటమ్ అండి, ఇలా వస్తుంది. సింగిల్ లెగ్ ఇలా ఇంత ఇంత లెందిగా వస్తుంది విత్ లైనింగ్. ఇది కూడా ప్రైజింగ్ వచ్చేసి జస్ట్ 195 రూపీస్, సారీ 1095 రూపీస్ అండి. ఇది 12 కాదు, 1095 రూపీస్ మాత్రమే. దీంట్లోనే ఇవి కలర్స్ 2XL వరకు ఉన్నాయి దీంట్లో. Complete georgette fabric.
అండ్ ఇది maxi, western maxi, long frock లాగా యూస్ చేసుకోవచ్చు. XL and double XL. Pricing ఇది కూడా 1095లోనే. మంచి ఫ్లోరల్ లాంగ్ ఫ్రాక్ అండి. ఇది వచ్చేసి కలర్. ఇంకో స్క్రీన్ షాట్స్ తీసుకోండి. మనకి హ్యూజ్ వెరైటీ ఉంది, అందుకే మీకు కొంచెం ఫాస్ట్ గా చూపించేస్తున్నాను, మిస్ అవ్వకూడదు కాబట్టి అన్ని కలెక్షన్స్. ఇది ఆర్గాన్జా ఫ్యాబ్రిక్ అండి. ఫ్రంట్ అంతా ఫ్రిల్స్ వచ్చాయి ఇలా. ఇది ఒక వన్ సైడ్ అంగారక ప్యాటర్న్ లో ఫ్రిల్స్ వచ్చాయి, ఇటు సైడ్ కూడా ఫ్రిల్స్ వస్తాయి with full sleeves and back stretch అన్నమాట. ఇంత స్ట్రెచ్ ఉంటుంది, ఫిట్టింగ్ కూడా బాగుంటుంది. ఓన్లీ 1095 రూపీస్. దాంట్లోనే వన్ మోర్ కలర్. స్క్రీన్ షాట్స్ తీసుకోండి తప్పకుండా మీరు. అండ్ ఇది బ్లాక్, ఇది వచ్చేసి ఇన్నర్ అండి, ఇన్నర్ వస్తుంది. అండ్ దాని మీదకి మనకి ఇది కోట్ లైక్ ఫ్రాక్ మోడల్లో LXL వాళ్ళకి వస్తుంది అనమాట. టూ పీస్ కాన్సెప్ట్ లో. ప్రైసింగ్ వచ్చేసి ఇది కూడా మనకి 895 రూపీస్. ఇవన్నీ కలర్స్. లోపల ఇన్నర్ బ్లాక్ కామన్ గానే పైన కోట్ మారుతుంది అనమాట, frock colour. Knee length frock అండి ఇది, ఎల్ సైజ్ వాళ్ళకి విత్ బెల్ట్ వస్తుంది ఇది. సో చాలా చాలా ట్రెండీగా ఉంటుంది అన్నమాట. షాపింగ్స్ కానీ వెకేషన్స్ కి క్యారీ చేయొచ్చు. బ్యాక్ సైడ్ జిప్ వస్తుంది ఇలా. ఇది ప్రైస్ వచ్చేసి 995 రూపీస్. దీంట్లో ఇవన్నీ కలర్స్. ఫార్మల్ ప్యాంట్స్ ఇవన్నీ. Pants, T shirts or shirts మీదకి చాలా ఇప్పుడు మనం ఏవైతే చూపించాం వాటి మీద కూడా మీరు సెట్ చేసుకోవచ్చు. కలర్స్ ఉన్నాయి అన్ని. ఓకే, 2 కలర్స్. ఇది లైట్ కొంచెం గ్రీనిష్ లోనే షేడ్స్ అన్నమాట ఇవి. ప్రైస్ వచ్చేసరికి 595 రూపీస్ అండి. ఎనీ పీస్, 2 ప్యాంట్స్ లో ఏది తీసుకున్నా 595కే వస్తుంది. ఇది 445 రూపీస్. సైడ్ పాకెట్స్ వస్తాయి రెండు కూడా ఈ విధంగా. చాలా స్ట్రెచ్ కూడా ఉంది బాటమ్ అయితే. సో మనం ఇప్పుడు ఏవైతే ఫ్రాక్స్ చూసామో I think same కదా. సో మనం ఇదే డిజైన్ ఇందాక యాక్చువల్లీ లైట్ కలర్ చార్ట్ చూసాం కదండి, ఇది అంతా డార్క్ కలర్ వస్తుంది. డార్క్ మరూన్, మరూన్ అండ్ ఇది లైట్ గోల్డెన్ కలర్, ఇది గ్రీన్. చాలా ట్రెండీగా కూడా ఉంటుంది. సింగిల్ ఫ్రాక్స్ 845లో XL and double XL వాళ్ళకి ఇవి. ఇది వచ్చేసి నీ లెంత్ వస్తుందండి ఫ్రాక్ అనేది. XL and double XL వాళ్ళకి ప్రైస్ ఓన్లీ 845 రూపీస్. ఇది కూడా 845 రూపీస్లోనే కలర్. XL and double XL అండి. Complete western party wear dress అనమాట. బర్త్డేస్కి అలాగా కంప్లీట్ స్ట్రెచ్ ఉంది. ఫుల్ లెంత్ ఫ్రాక్ ఇది. ఒకసారి స్ట్రెచ్ చూడండి, మనకి ఇది ఇంత సాగిపోతుంది డ్రెస్, ఇంతది కాస్త ఇంతది అవుతుంది. మధ్యలో చిన్న బో ఇచ్చారు స్టోన్స్ తోటి. అండ్ ఇది కూడా ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1295 రూపీస్. ఇది గోల్డెన్ షేడ్ వస్తుంది అండ్ ఇది వచ్చేసరికి కాపర్ షేడ్. 2 షేడ్స్ ఉన్నాయి టోటల్ గా. ఫుల్ లెంత్ ఫ్రాక్ ఇది.
XL and double XL వాళ్ళకి. ఎల్ సైజ్లోనే కొంచెం షైనీ అండి, అదైతే ఫుల్ షైనీ వస్తుంది ఫ్యాబ్రిక్ అంతా. ఇది మనకి బ్యాక్గ్రౌండ్ షైనీ అక్కడక్కడ తెలుస్తూ ఉంటుంది అనమాట. మధ్యలో చిన్న బోలాగా ఇచ్చారు. ప్రైజింగ్ ఇది కూడా 1295 రూపీస్లోనే. ఇది ఒక కలర్ అండ్ ఇది వన్ మోర్ కలర్. ఇది ఒకటి, ఇది కూడా. సో ఇవి కూడా కొంచెం దగ్గర ప్యాటర్న్స్లోనే ఎల్ సైజ్లో అండి, కొంచెం దగ్గరగా అంతే వస్తుంది అనమాట. స్కిన్నీగా ఉంటుంది. ఓకే, మనం ఏదైతే ఓపెన్ చేసామో దాంట్లోనే ఇవి కలర్స్ ఎల్ సైజ్లో ఇవి. ఎల్ సైజ్ వెల్వెట్ ఫ్రాక్స్ అండి, లాంగ్ లెంత్ ఫ్రాక్స్ ఇవి. ఒక్కొక్కటి ఒక్క ప్యాటర్న్లో ఇక్కడంతా బటన్స్ వచ్చేసాయి. హ్యాండ్స్ కూడా 3/4 వస్తుంది. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 995 రూపీస్. కలర్స్ వెల్వెట్ అనమాట ఫ్యాబ్రిక్ అంతా కూడా. ఫ్రాక్స్ అనమాట లాంగ్ లెంత్లో అప్ టు 4XL వరకు వచ్చేస్తాయి ఇవి. బ్యాక్గ్రౌండ్ అంతా మనకి ఇది ఫ్లవర్స్ వస్తుంది, మంచి మంచి కలర్స్ లో వచ్చేసింది. అండ్ నెక్ పార్ట్ వరకు ఖర్దానాస్ ఇచ్చారు. అప్ టు 4XL వస్తాయి ఇవి. ప్రైసింగ్ కూడా ఓన్లీ 1295 రూపీస్ అండి. దీంట్లో ఇవన్నీ కూడా షేడ్స్. ఇది ఒక కలర్ వస్తుంది అండ్ ఇది వన్ మోర్. చాలా చాలా షైనీగా ఉంది ఫ్యాబ్రిక్ అయితే. అండ్ అదే ప్యాటర్న్ లో ఎల్ సైజ్ వాళ్ళకి మిక్స్డ్ ఉన్నాయి, కొన్ని ప్లస్ సైజెస్ వాళ్ళకు ఉన్నాయి, కొన్ని నార్మల్ సైజెస్ వాళ్ళకు ఉన్నాయి. ఇది అంగారక ప్యాటర్న్ లో వస్తుంది. బ్యాక్ సైడ్ అయితే జిప్ అండి. లాంగ్ లెంత్ చాలా స్కిన్నీగా ఉంటుంది. ప్రైజింగ్ కూడా ఇది వచ్చేసి ఓన్లీ 1295 రూపీస్ ఎల్ సైజ్ వాళ్ళకి. ఇది ఒక colour, this one and this one. ఇది XL and double XL వాళ్ళకి ఇవి. ఇది కూడాను ఫ్రాక్ మోడల్ అండి. బ్యాక్ సైడ్ స్ట్రెచ్ వస్తుంది దీనికి. బ్యాక్ సైడ్ డోరీస్ ఇచ్చారు, స్ట్రెచ్ కూడా వస్తుంది, డోరీస్ ఇచ్చారు. ఇలా ఉంటుంది ఫ్రాక్. 1395 రూపీస్ మాత్రమేనండి ఇది. జస్ట్ కలర్స్ ఇవి, గ్రీన్, రెడ్ అండ్ అలాగే ఆరెంజ్ ఇలా వస్తుంది. అండ్ ఎల్ సైజ్ వాళ్ళకి షర్ట్, ఇది కైండ్ ఆఫ్ షర్ట్ ఇచ్చారు. అండ్ అలాగే ఇన్నర్ ఫ్రాక్ సింగిల్ పీస్ లాగా అగైన్ ఫ్రమ్ టీన్స్ నుంచి వాడేయచ్చు. ప్రైసింగ్ ఓన్లీ 995 అండి. మంచి కలర్, చాలా బాగుంది. ఇది వచ్చేసి 1195లో అదే ప్యాటర్న్లో జార్జెట్ ఫ్యాబ్రిక్ ఇది ఎల్ సైజ్ వాళ్ళకి. ఇది వచ్చేసి షర్ట్ ఇలా వస్తుంది, లాంగ్ లెంత్ అండి. సో మనకు ఆల్మోస్ట్ నీస్ వరకు వచ్చేస్తుంది షర్ట్ అయితే. అండ్ ఇది వచ్చేసరికి ఇన్నర్. నేను మీకు ఒక్క ప్యాటర్న్ చూపిస్తున్నాను సో that మీకు అర్థమవుతుంది. ఇలా అన్నమాట ఇన్నర్ ప్లస్ షర్ట్ మంచి జార్జెట్ ఫ్యాబ్రిక్లో. ప్రైసింగ్ వచ్చేసి ఓన్లీ మనకి ఇది 1195 రూపీస్ అండి.
L size వాళ్ళకి ఇది షర్ట్, క్రాప్ టాప్ అనమాట. ఇది crop T shirt inner and ఇది వచ్చేసరికి పైన ఫ్రాక్. ప్రైసింగ్ కూడాను 1095 రూపీస్. దీంట్లోనే ఇవన్నీ కలర్స్. ఇది ఒక కలర్ అండ్ ఇది వచ్చేసి వన్ మోర్. మంచి షేడ్స్ ఇచ్చారు. ఇన్నర్ అయితే బ్లాక్ కామన్. ఎల్ సైజ్లో ఇది కూడా అదే ప్యాటర్న్, కొంచెం షర్ట్ కలర్ మారింది, ఇది కూడా ప్యాటర్న్ మారింది అంతే. మిగిలినంత same to same. Price only 995 rupees. Stop. L సైజ్లోనే ఇది వచ్చేసి క్రస్ట్ షర్ట్ అండి, ఈ విధంగా ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి జంప్ సూట్, పర్ఫెక్ట్ చెప్పాలంటే జంప్ సూట్. అండ్ దాని మీదకి ఇది షర్ట్. ప్రైసింగ్ వచ్చేసి 995 అండి. చాలా ట్రెండీగా ఉంది. దాంట్లోనే ఇది వన్ మోర్ కలర్, రెండు కూడా బాగున్నాయి కలర్స్. పిల్లలకైనా కానీ ఫ్రమ్ ఎవరైనా యూజ్ చేసుకోవచ్చు. అండ్ ఇది కూడా జంప్ సూట్లోనే బ్లాక్ వస్తుంది. అండ్ ఇది షర్ట్ ఇలా. ప్రైస్ ఇది కూడా ఓన్లీ 1095 రూపీస్. దీంట్లోనే ఇవన్నీ కలర్స్. ఇది ఒక కలర్, ఇది ఒక కలర్, అంటే కోట్ కలర్ మారుతుంది, మిగిలిన లోపల ఇన్నర్ అయితే బ్లాక్ కామన్. దాంట్లోనే ఇది ఇంకొకటి అండి జంప్ సూట్కే. అగైన్ లాంగ్ ఫ్రాక్. ఇది మనం ఇందాక చూసింది ఏంటంటే జంప్ సూట్ కదండి, దాని మీద కోట్ ఇచ్చారు. బట్ ఇది వచ్చేసి లాంగ్ ఫ్రాక్ ఇలా వస్తుంది. ఎంత బాగుందో లాంగ్ ఫ్రాక్ వచ్చేసి లోపల స్ట్రిప్స్ వస్తాయి. అండ్ ఆల్సో ఇది షర్ట్, కోట్, జాకెట్ మీరు ఏదైనా అనుకోవచ్చు. ఎల్ సైజ్ వాళ్ళకి ఇది. చాలా కలర్స్ ఉన్నాయి చూడండి. ఇది 1095 మాత్రమే. సూపర్ కలర్స్ ఉన్నాయి. ఓన్లీ ఎల్ సైజ్, ఎం వాళ్ళు కూడా తీసుకోవచ్చు. సో ఇది కూడా కోట్ విత్ ఫ్రాక్. ఇది మాక్సిమం అన్నిటికీ రిమూవబుల్ కోట్సే వచ్చాయి. కోట్ అయినా జాకెట్ అయినా మాక్సిమం రిమూవ్ చేసుకోవచ్చు మీరు, వేరే వాటికి కూడా పేరప్ చేసుకోవచ్చు. ఇది ఇలా వస్తుందండి ప్యాటర్న్. అండ్ ఇది ప్రైసింగ్ వచ్చేసి ఓన్లీ 1595 రూపీస్. ఇంకొక వెస్టర్న్ మ్యాక్సీ, పార్టీస్కి చాలా బాగుంటుంది ఇది. ఫ్లేయర్ కూడా సూపర్ ఫ్లేరీగా వస్తుంది చూడండి, ఇంత ఫ్లేర్ ఉంది దీనికైతే. ఎక్సెల్ అండ్ డబుల్ ఎక్సెల్లో సూపర్ ఫ్లేరీగా లాంగ్ ఫ్రాక్ జస్ట్ 1495 రూపీస్. చాలా ఫ్లేర్ వస్తుంది మనకి ఇది. అండ్ దీంట్లోనే ఇది వన్ మోర్ కలర్ ఇవన్నమాట. అండ్ ఇవి జార్జెట్ అండి. కంప్లీట్ ప్యాటర్న్ చూసారు ఎంత కొత్తగా ఉందో. ఇది కూడా frock, full length frocks, floor length ఫ్రాక్సే. Main highlight వచ్చేసి ఇక్కడ మనకి చిన్న బో ఇచ్చారు, ఒక కైండ్ ఆఫ్ ప్యాటర్న్ ఇచ్చారు. ఎల్ఎక్స్ఎల్ సైజెస్ వాళ్ళకి మొత్తం 3 షేడ్స్ ఉన్నాయి. ఇది ప్రైసింగ్ వచ్చేసి ఓన్లీ 1095 రూపీస్ అండి. దీంట్లో ఇవి కలర్స్, లైట్ షేడ్స్ అనమాట అన్ని. చాలా బాగుంటుంది. Back side zip open.
అండ్ ఇది వచ్చేసి నీ లెంత్ ఫ్రాక్స్. ఇది కూడా జస్ట్ 995 రూపీస్లోనే టై అండ్ డై మోడల్లో ఉంది. 3XL వాళ్ళ వరకు వస్తుందండి. కలర్స్ టై అండ్ డై స్టైల్లో ఉంటుంది. సింగిల్ పీసెస్ ఇప్పుడు అందరూ కూడా సింగిల్ పీసెస్ ప్రిఫర్ చేస్తున్నారు. లెగ్గిన్స్ are jeans లేకపోయినా కూడా వాళ్ళకి బాగుంటాయి ఇవన్నీ. 3XL వాళ్ళకి ఇది కూడా ఫ్యాబ్రిక్ అంతా క్రష్డ్ వస్తుంది. ఇలా హ్యాండ్స్ దగ్గర స్ట్రెచ్ ఉంటుంది, లిటిల్ గ్రిప్ వచ్చేసి. ప్రైసింగ్ ఇది కూడా 995 రూపీస్లోనే అండి. అండ్ ఇవి దీంట్లో కలర్స్. ఎస్, ఇది ఇంకొకటి ఎల్ సైజ్ వాళ్ళకి 3 పీస్ కాన్సెప్ట్లో మనం ఇది యాక్చువల్లీ ఇందాక ఒక వెరైటీ చూస్తున్నాము. సో దీంట్లో ఇదేంటంటే అంత ప్రింటింగ్ మారింది, వేరే ఫ్యాబ్రిక్ ప్రింట్ మారుతుంది. ఇది బాటమ్ 3 పీస్ కాన్సెప్ట్లోనే. ఇది ప్రైసింగ్ వచ్చేసి ఓన్లీ 1195 rupees. 3 piece set. L XL size వాళ్ళకి ఇది long length coat with inner అండి, ఫ్రాక్ మోడల్. ఇది కూడా ప్రైస్ వచ్చేసి 1195లోనే వస్తుంది. ఫస్ట్ ఇన్నర్ అయితే ఇలా ఉంటుంది, ఇన్నర్ ఇది. అండ్ ఇది వచ్చేసరికి కోట్. అండ్ ఇది కూడా, ఇది వచ్చేసి ఇన్నర్ అండ్ ఇది వచ్చేసి పైన మనకి వేసుకోవడానికి ఫ్రాక్ అండి. స్లీవ్స్ అనేవి టాప్ ఇన్నర్కి వచ్చేస్తుంది. అండ్ ఇది ప్రైసింగ్ వచ్చేసి ఓన్లీ 995 రూపీస్. అండ్ ఇది కూడా 3/4 లెంత్లో కంప్లీట్ స్ట్రెచ్ అయ్యేటువంటి ఫ్యాబ్రిక్. ఇది వెస్టర్న్ ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్స్ అంటాం కదా. ప్రైస్ కూడా జస్ట్ 995 రూపీస్. విత్ సైడ్ కట్టుకోవడానికి మనకి బెల్ట్ లాగా కూడా ఇచ్చారు. దీనిలో కలర్స్, ఇది ఒక కలర్. XXL size వాళ్ళకి ప్రిన్సెస్ కట్లో ఫ్రాక్ మోడల్, లెగ్గిన్ మీదకి వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది ఎవరైనా. ప్రైస్ కూడాను జస్ట్ 995 రూపీస్. దాంట్లోనే ఇది కలర్. 4XL వాళ్ళకండి. సూపర్గా ఉంది ఫ్యాబ్రిక్ అయితే, చాలా లైక్ బాడీ హగ్గింగ్గా ఉంటుంది ఫ్యాబ్రిక్ అయితే మాత్రం. ఇలా ఓన్లీ 4XL వరకు వస్తుంది 995 రూపీస్ రేంజ్లో. దీనిలో ఒకటే కలర్ ఉంది. ఇది జార్జెట్ వస్తుంది. బ్యాక్ సైడ్ ఓపెన్ అండి, బ్యాక్ జిప్ ఉంటుంది. జస్ట్ 995 రూపీస్లోనే. ఇది కూడా 4XL వాళ్ళ వరకు ఉంటుంది. ఇది ఒక కలర్ అండ్ ఇది వన్ మోర్ కలర్. ఈ 2 కలర్స్ ఉన్నాయి జార్జెట్లో 4XL వాళ్ళకి. ఇది కూడా ఉంది. వీటికి బ్యాక్ సైడ్ స్ట్రెచ్ ఉంటుంది.